నమ జై దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం వారికి డిసెంబర్ రెండు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మకర రాశిలో ప్రవేశించబోతున్నటువంటి శుక్రగ్రహ సంచారం ఈ రాశి వారి మీద ఏ విధంగా ప్రభావాన్ని చూపబడుతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం మరి వారికి శుక్రుడు ధన భాగ్యాధిపతి ఒక విధంగా కుటుంబ శ్రేయస్సు కుటుంబ సౌఖ్యం ధనం సేవింగ్సు బంగారం బంగారు నగలు ఇవన్నీ కూడా శుక్రని కారకత్వాలు ఈ రాశి వారికి అలాగే భాగ్యస్థానం అంటే అదృష్టం పూర్వపుణ్యస్థానం అలాగే ఈ జన్మలో మీరు చేసుకున్నటువంటి కార్యక్రమాలు అలాగే ఉన్నత విద్య విదేశ ప్రయాణం పుణ్యక్షేత్రాలు దర్శించడం మీలో ఉన్నటువంటి సంస్కారం ఇవన్నీ కూడా భాగ్యస్థానం బట్టి ఆధారపడి ఉంటాయి సో ఏదైనా గోచార రీత్యా శుక్రుడు శుభగ్రహాలతో కలిసి సంచరించినప్పుడు రాశి వారికి అదృష్టం చాలా అనుకూలంగా ఉంటుంది మనీ రొటేషన్ బాగా పెరుగుతుంది స్త్రీలతో సఖ్యతగా ఉంటారు కుటుంబ సభ్యుల నుంచి గౌరవం పొందుతూ ఉంటారు అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి సంచరించిన పాపగ్రహ రాశులతో సంచరించిన జాతకుడు స్త్రీ సౌఖ్యం కోల్పోతాడు ఆలోచన శక్తి నశిస్తుంది విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటాడు ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో కూడా జాతకుడికి తెలియని విధంగా ఈ శుక్రస్థితి ఉండడం జరుగుతుంది మరి ప్రస్తుతం ఈ శుక్రుడు మిత్ర రాశి అయినటువంటి మకర రాశిలోకి పంచమ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది అంటే ఒక విధంగా కోణస్థానం అయినటువంటి స్థానంలోకి లక్ష్మీ అనుగ్రహకారకుడైనటువంటి శుక్ర ప్రవేశం మరి భాగ్యాధిపతిగా పంచమ స్థాన స్థితి జాతకుడికి అంటే కన్యారాశి వారికి ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది ఇది ఎక్కువగా కన్యారాశిలో ఉన్నటువంటి కళారంగం టీవీ మీడియా అంటే ఎక్కువ ఈ కన్యారాశిలో చిన్న చిన్న చిరు ఉద్యోగులు చిన్న చిన్న వ్యాపారస్తులు అలాగే సినిమా టీవీ మీడియా రంగంలో వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఎక్కువగా ఈ కెమెరామెన్లు యాంకర్లు ఎడిటర్లు వీళ్ళందరూ కూడా ఇదరాశలో ఉంటారు చిన్న చిన్న యాక్టర్లు డాన్సర్లు వాళ్ళకి ఇది గొప్ప అనుకూలమైనటువంటి సమయం వాళ్ళు ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది అలాగే వాళ్ళు రెమ్యునేషను వాళ్ళు డైలీ తీసుకునే వేతనం కూడా పెరిగి ఏదో ఒక విధంగా మరి వాళ్ళ యొక్క జీవనోపాధి గౌరవప్రదంగా కలిగే విధంగా ఈ రాశి కనబడుతూ ఉంటుంది ముఖ్యంగా వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ ఇంప్రూవ్ అవ్వడం వాళ్ళలో ఉన్నటువంటి ట్యాలె టాలెంటు అది పెద్ద డైరెక్టర్ చేతిలోనూ నిర్మాత కంటితో పడడం వల్ల వారు మిమ్మల్ని ప్రోత్సహించి ఒక విధంగా మీకు మీ యొక్క అభివృద్ధికి వాళ్ళు కారణం అవ్వడం జరుగుతుంది ఇంకా ఒక యాంగిల్లో ఏంటంటే మరి ఈ పంచమంలో శుక్రుడు వచ్చినప్పుడు జాతకుడు స్త్రీల యొక్క ఆకర్షణకు గురవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే అమ్మాయిలు అయితే అబ్బాయిలు ఆకర్షించబడతారు మరి అబ్బాయిలు అయితే అమ్మాయిలు అమ్మాయిలైతే అబ్బాయిలను ఆకర్షించి ప్రేమ వ్యవహారం అంటే వాళ్ళు పెళ్లి విషయం ముందు ఒకరు ఒకరు ఇష్టపడి పరస్పరం వాళ్ళు భావాలు కలిసినప్పుడు అది వివాహానికి దారి తీసే అవకాశం కూడా ఉన్నది ఇది కూడా ఒక అదృష్టం అనుకుందాం ముఖ్యంగా విద్యార్థులకి ఎవరైతే ఎక్కువ మ్యూజిక్ మ్యూజిక్ రంగంలో కానీ డ్యాన్సు మిమిక్రీ ఇలాంటి వాటిలో ఉన్న వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి బాగుంది ఇది ఒక యాంగిల్ ఇక ముఖ్యంగా మరి ఆల్రెడీ ఈ రాశిలో వివాహం జరిగి ఏదో కారణం వల్ల భార్యాభర్తలు వివిధ ప్రాంతాల్లో ఉన్నా సరే ఏదో ప్రాబ్లం వల్ల భార్యాభర్తలు విడిపోయి ఉన్నా సరే మళ్ళా పరస్పరం వీళ్ళు ఏదో ఒక పుణ్య కార్యక్రమంలోనో వివాహ వేడుకలోనో ప్రయాణాలు చేసినప్పుడు అనుకోకుండా కలిసి మళ్ళా పాత పరిచయాన్ని తిరిగి మళ్ళా కలుపుకునే విధంగా ఒకరికొకరు ఆకర్షించబడి వాళ్ళ యొక్క వైవాహ జీవితాన్ని తిరిగి కొనసాగించే అవకాశం ఉంది అలాగే ముఖ్యంగా మరి శుక్కుడు పైన కుజుని యొక్క దృష్టి లాభస్థానంలో ఉండడం వల్ల జాతకుడు గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు కానీ ఎఫ్ఐఆర్ ఉన్నవారు కానీ ఏదో విధంగా పూర్వపరిచి ఉన్నవాళ్ళు తిరిగి వాళ్ళ బంధాన్ని కొనసాగించే విధంగా అంటే ఏదైనా గతంలో విడిపోయిన వాళ్ళు తిరిగి కలుసుకుంటారు అది భార్యాభర్తలైనా ప్రేమికులైన ఎఫైర్ ఉన్న వాళ్ళైనా ఉండొచ్చు ఎప్పుడైతే ఈ కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జాతకుడికి ఇటువంటి అనైతిక ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది దానితోడు కుజుడు నీచపడి ఉండడం కూడా ఇటువంటి సాహసానికి చెడు కార్యక్రమాలకి ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది ఈ శుక్రుడు కుజుని యొక్క దృష్టి పడడం వల్ల ఇటువంటి ఆలోచనలు కన్యా రాశి వారికి కన్యాలగ్నం వారికి వచ్చే అవకాశం ఉంది పైపెచ్చు ఈ కన్యా రాశి వారికి ఏంటంటే అదే రాశిలో నీచిపడి నీచబడి అన్నమాట ఈ కారణాల వల్ల ఈ విధంగా ఏదో ఒక అనైతిక బంధం ఈ సమయంలో ఏర్పడి అది జాతకుడు యొక్క నష్టానికి పతనానికి ఆర్థిక నష్టానికి కారణం అవుతూ ఉంటుంది సో ఏదేమైనా ఈ రాబోయే డిసెంబర్ రెండు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఈ కన్యారాశి కన్యా లగ్నం వారు మరి అతి ఆర్థిక పరంగా ధన రూపంలో కానీ స్త్రీ రూపంలో కానీ తన యొక్క ఆలోచన వల్ల కానీ జీవితంలో నష్టపోవడం జరిగే అవకాశం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి స్వస్తి జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకరాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం ఆకర్షణ అందం ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా ఒక మంచి భోజనం చేయాలన్నా అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి అంటే శుక్రుడు కలల కారకుడు అలాగే జాతకుడు యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో అంటే స్త్రీ వ్యామోహం అలాగే తాగుడు లాంటివి మరి జోదం దొంగతనాలు హత్యలు రేపులు వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి అంటే శుక్కుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం అంటే శుక్కుడు యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు యొక్క జన్మ జాతకంలో శుక్కుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతుంటది శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి భార్యని భార్యగా గౌరవించాలి తల్లిని తల్లిగా గౌరవించాలి ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ కుమార్తెను కానీ మదన్న కానీ చెల్లెల్ని కానీ అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు నగలు సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో మీ అక్కగారికో మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా చూడండి ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడే ఉండడం జరుగుతుంటుంది ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో గురువారం ఎప్పుడైనా పర్లేదు ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం శ్రీ సూక్తం కనకధార స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది ఈ చిన్న టెక్నిక్ గమనించండి ఆ విధంగా వెళ్ళండి దాంతోపాటు శుక్కునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల అది చాలా ఖరీదైంది ధరించలేనివారు స్ఫటికమాల మాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకరిపడుతుంది సహకారపడుతుంది అలాగే అనుకూలం వాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని చిన్నది ఒక రెండు రెండించుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు స్త్రీ దోషం స్త్రీకున్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలని గౌరవించవలసిందే స్వస్తి